ఇండియాలో తయారైన తొలి సముద్ర యుద్ధ చిత్రము లేదా మొట్టమొదటి సబ్మెరైన్ చిత్రం Ghazi. చూసిన చాలామంది అది సముద్రం మీదే తీశారని అనుకుంటారు. కథను నిజంగా జలాంతర్గామిలో చిత్రీకరించారని భావిస్తారు. కానీ ఆ సినిమా మొత్తాన్ని హైదరాబాద్ లోయర్ ట్యాంక్ బండ్ వద్ద ఉన్న ఫంక్షన్ హాల్లో సబ్మెరైన్ సెట్ వేసి తీశారని, అండర్ వాటర్ సన్నివేశాలను అక్కడే ఉన్న స్విమ్మింగ్ పూల్లో చిత్రీకరించారని, తక్కిన హంగులన్నీ గ్రాఫిక్ గమ్మత్తులేనని తెలిస్తే నివ్వెరపోతారు. కానీ జరిగింది మాత్రం అదే. అసలు విషయం తెలుసుకోవాలంటే మనం ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళాలి. ఆ రోజు 2012 నవంబర్ 23 విశాఖపట్నం బీచ్ రోడ్లో ఉన్న సబ్మెరైన్ మ్యూజియం చూస్తున్నాడు ఒక యువకుడు. చూస్తున్నంతసేపు పిఎస్ఎస్ Ghazi అనే జలంతర్గామి గురించి ఆలోచనలే అతని చుట్టుముడుతున్నాయి. మనసులో అప్పుడే ఓ కథ కూడా తయారైంది. దాన్ని వెండి తెర మీదకి ఎక్కించాలి. ఎలా? ఆ యువకుడే Sankalp Reddy. అతని సంకల్ప బలంతోనే ఇవాళ విజయవంతమైన చిత్రంగా పేరు తెచ్చుకున్న Ghazi రూపొందింది. మన నౌకాదళాన్ని దెబ్బతీయడానికి పాకిస్తాన్ సైన్యం Ghazi అనే జలంతర్గామిలో రహస్యంగా పంపిస్తే అది విశాఖపట్నం చేరుకుంది 1971 డిసెంబర్ 3న. మన యుద్ధ నౌకకు Ghazi జలాంతర్గామి శకలాలు దొరికాయి. పేలుడు వల్ల సబ్మెరైన్ ముక్కలు ముక్కలైనట్లు విచారణలో తేలింది. ఇంతకీ జరిగిందేమిటన్నదే ఈ ఆసక్తిదాయకమైన కథ. Sankalp Reddy తన తండ్రిగాని బతిమిలాడి 20 లక్షల రూపాయలతో చిన్న సెట్టు వేసి స్టేజ్ నటులతో ఒక షోరీల్ తయారు చేశాడు. తన దగ్గరున్న స్క్రిప్టు, ఈ షోరీలు చూపిస్తూ సినిమా తీయడానికి నిర్మాతలను సంప్రదించాడు. ఆ క్రమంలో ప్రముఖ నిర్మాత సురేష్ బాబు, ఆయన కుమారుడు Rana, ఇంకా మరికొందరిని సంప్రదించాడు. బావుంది కానీ అంటూ కొందరు మార్పులు చెప్పబోయారు. నో చేంజెస్ ప్లీజ్ అన్నాడు Sankalp Reddy. అదే పట్టుదలతో చివరికి నిర్మాత ప్రసాద్ వి పోయిలూరు ముందుకొచ్చారు. కొత్తదనానికి ప్రోత్సాహం ఇచ్చే Rana అండదండలతో Ghazi చిత్రం మొదలైంది. హిందీ వర్షన్ కూడా అనేసరికి Om Puri, Atul Kulkarni వంటి ఉద్దండులు చేరారు. మొదట ₹1 కోటి అనుకున్నది భారీ ప్రాజెక్ట్ అయ్యింది. చిత్ర నిర్మాణానికి 60 రోజులు పట్టింది. షోరీలు తీసిన అదే స్థలంలో భారీ సబ్మెరైన్ సెట్లు, అదే స్విమ్మింగ్ పూల్లో Ghazi బ్రహ్మాండంగా తయారై మొట్టమొదటి వార్ ఎట్ సీ ఫిలింగా చరిత్ర సృష్టించింది. సినిమా చూసిన అందరూ దర్శకుడు Sankalp Reddy సంకల్ప బలానికి హ్యాట్సఫ్ అన్నారు. అవును మరి, పట్టుదల, కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చని మరోసారి నిరూపించాడు ఈ యువ దర్శకుడు.